Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 139 139 గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి NAGARAM ఏరియాలో ఉన్న ఇల్లు. ఈ పక్క ఇల్లు కూడా 139 square yards west face house. ఇది కూడా అవైలబిలిటీ ఉందండి. ఈ టూ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చాయండి. ఇది NAGARAM ఏరియాలో ఉన్న ఇల్లు. ఇది దీంట్లో చక్కటి car parking area. At the same time పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు gypsum boards of fall ceiling. పైకి వెళ్ళిన స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. రెండు ఏరియాస్లో వాష్ ఏరియాస్ వస్తాయండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, double door ఇచ్చారు. సో ఇక్కడ మొత్తం లోపలంతా గ్రానైట్ వచ్చిందండి, గ్రానైట్ వేసారు. మార్బుల్ కాదు, టైల్స్ కాదు, గ్రానైట్. ఇది బాగుంటుందండి, చల్లగా ఉంటుంది ఎండాకాలం కూడా. సో ఇక్కడ వచ్చేటప్పటికి యూపీవీసీ విండో, టీవీ ఏరియా చూడండి, చాలా పెద్దదైన టీవీ ఏరియా ఇచ్చారు అండ్ షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెళ్ళే దారి. ఇక్కడ టైల్స్ ఇచ్చారు. ఈ టైల్స్లో మనం వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. వాష్ రూమ్ చూడండి, చాలా బాగుంది looking wise. And 6x6 cots వేసుకునేంత master bedroom చాలా విశాలంగా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి యూపీవీసీ విండో. సో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, చాలా పెద్దదైన వాష్రూమ్, వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. చాలా స్పేషియస్గా ఉంది, 6x6 cots వేసేసుకోవచ్చు. At the same time UPVC window ventilation purpose. So wood work చేయించుకోవడానికి చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. ఇక్కడ చూడండి లో రూఫ్ అటక, చాలా పెద్దదైన లో రూఫ్ వచ్చింది. ఇక్కడి నుంచి నేను డైనింగ్ అండ్ కిచెన్ చూపిస్తాను. పూజా రూమ్ కూడా వస్తుంది ఈ ఏరియాలో. ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. అండ్ ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ ఇచ్చారు. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి, ఇంటికి మంచి వెంటిలేషన్ వచ్చింది. సో ఈ ఏరియాలో వాష్ బేసిన్ పెట్టుకోవడం ప్రొవిజన్ ఇచ్చారు. At the same time kitchen చూడండి, చాలా విశాలమైన కిచెన్, చాలా పెద్ద కిచెన్ ఇచ్చారు. మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు వీలుగా. మొత్తం చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. And UPVC window, steel wash basin, 4 burner stove పెట్టుకునేంత పెద్దదైన గ్రానైట్ స్టవ్. బ్యాక్ సైడ్ ఏరియాలో ఇక్కడ ఈ ఏరియాలో ఇక్కడ ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ ఇచ్చారు. At the same time water sump. So ఈ ఏరియాలో మనకి ఇక్కడ చూడండి wash area. So this is the complete house అండి. చుట్టుపక్కల ఏరియా చూడండి, అన్నీ ఫుల్ఫిల్ అయిపోయినాయి, చాలామంది ఉంటున్నారు. Nagaram లో ఉన్న ఇల్లు ఇది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 77 లక్షలు, 77 lakhs. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవచ్చు. మన జాన్వీ రియల్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా నెంబర్ వచ్చేటప్పటికి 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.